Don Media కు స్వాగతం. జాతీయ ఓటర్ల దినోత్సవం. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా డాక్టర్ వైఎస్సార్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో university registrar doctor B Srinivasulu ఉద్యోగుల చేత ప్రతిజ్ఞ చేయించారు. కులమతాలకు అతీతంగా, డబ్బు, ఇతర ప్రలోభాలకు లోను కాకుండా ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకుంటామని, తద్వారా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుంటామని ఉద్యోగులు, విశ్వవిద్యాలయ అధికారులు ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా రిజిస్ట్రార్ డాక్టర్ బి శ్రీనివాసులు మాట్లాడుతూ, ఓటు హక్కు ప్రజాస్వామ్య పరిరక్షణకు మూల స్తంభం అని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు సక్రమంగా వినియోగించుకోవాలని, ఉద్యోగులు, విద్యావంతులు ఓటు హక్కు గురించి సమాజంలో విస్తృతంగా, బాధ్యతగా ప్రచారం చేయాలని కోరారు. విద్యార్థులకు ఓటు విలువను తెలియజేసేలా అధ్యాపకులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ అధికారులు, నాన్ టీచింగ్ అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.